Welcome to Tejas kitchen. ఎలా ఉన్నారండి? సో మీకు ఈరోజు కస్టర్డ్ పౌడర్తో వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ చేసి చూపిస్తానండి. సో సమ్మర్ అయిపోతూ ఉంది కదండి. సో అయినా కూడా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని అంటున్నారండి. సో ఇంట్లోనే చేసేద్దామని డిసైడ్ అయ్యానండి. మీరు కూడా ఒక లుక్ వేయండి. సో దానికి ఇంట్లోనే నాకు కస్టర్డ్ పౌడర్ ఉందండి, సమ్మర్లో తెచ్చిపెట్టుకున్నాను. సో ఆ పౌడర్తోనే చేస్తున్నానండి. దానికి కావాల్సిన 2-3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. అలాగే అర లీటర్ పాలను పావు లీటర్ వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలండి. సో చిక్కబడేంత వరకు వాటిని మరిగిస్తూ ఉండాలండి. సో ఇలా 5-6 పొంగులు వచ్చేంత వరకు పాలను మరిగిస్తూ ఉండాలండి. సో ఈ కస్టర్డ్ పౌడర్ని చల్లబడిన పాలతోనే కలిపేసుకోవాలండి. ఇవి ఉండలు కడతాయి కాబట్టి త్వరగా స్పీడ్గా కలిపేయాలండి, లేకపోతే ఉండలు కడతాయి. సో ఇలా చూసారా, మీగడ కట్టింది కదండి. హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ పాలకు వచ్చేసాయండి. సో చూసారు కదా, సో మీగడ కట్టేసిందండి. ఇలా మీగడ కట్టిన పాలతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ కస్టర్డ్ పౌడర్ని ఆ పాలల్లో యాడ్ చేస్తామండి. అలాగే 2-3 స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేశానండి. ఈ రెండింటిని మంచిగా గడ్డ కట్టకుండా కలుపుతూ ఉండాలండి. మనం కొంచెం లేట్ చేసినా అది గడ్డ కట్టిపోతుందండి. సో కలుపుతూనే ఉండాలి. సో ఇలా 2-3 మినిట్స్ దగ్గర చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూసారా, చిన్న కొంచెం లేట్ అయినా కూడా గడ్డ కడుతుందండి. సో ఇలా కలుపుతూ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, ఎల్లోయిష్గా అయిపోయింది. సో ఇలాగా ఒక 5 మినిట్స్ పడుతుందండి చిక్కబడడానికి. సో చూసారా, సో డిఫరెన్స్ తెలిసింది కదండి ఇక్కడ. సో మెల్లిగా అది చిక్కబడుతుందండి. సో ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అది చిన్నగా చూసారా, కొంచెం నాకు ఒక సెకండ్లో లేట్ అయినందుకు కొంచెం చిన్న చిన్నగా గడ్డలు కూడా కట్టాయి. సో దాన్నే నేను కలుపుతూ ఉన్నానండి. దీనికోసం కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కూడా నేను పక్కన కట్ చేసి పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి, అది మన విష్. సో నా దగ్గర అయితే ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, యాడ్ చేస్తున్నానండి. చూసారా, బబుల్స్ చాలా చిక్కబడిందండి, దగ్గరకు వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయినట్టేనండి. సో నా దగ్గర ఇంతకుముందు ఐస్ క్రీమ్ బాక్స్ ఉందండి. సో ఐస్ క్రీమ్ బాక్స్లో వేసేసానండి. చూసారా, హాఫ్ లీటర్ పాలకు కొంచెం అంటే చాలా కొంచెం అయిందండి. సో చిక్కబడేసరికి అంతా వచ్చిందండి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేద్దాము. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ బాక్స్ని క్లోజ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 to 6 hours పెట్టేసేయాలండి. సో ఈ 5 to 6 hours తర్వాత తీసి చూస్తే చూడండి ఎలా తయారైందో. ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. వెనీలా ఫ్లేవర్తో అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేసేయండి. చూసారా, మంచిగా గడ్డ కట్టిపోయిందండి. సో కస్టర్డ్ పౌడర్తో వెనీలా ఫ్లేవర్ టేస్టీ అయిన vanilla ice cream ready అయిందండి. చూసారా? సో మా పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారండి, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటూ. సో ఇదండి, ఈ ఛానల్ని నేను కొత్తగా స్టార్ట్ చేశానండి, Tejas kitchen. Please subscribe my channel Tejas kitchen. Please like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేసి చూపిస్తానండి. సో మీ ఎంకరేజ్మెంట్ ఉంటే
Please subscribe my channel Tejas Kitchen అండి. Please support me, please subscribe. Thank you.